Good morning friends. మన విన్నింగ్ టీంకు ఒక చిన్న సాంగ్ వినిపించాలని ఒక కోరిక. ఇది ఎవరిని ఉద్దేశించి పాడింది కాదు, జస్ట్ కల్పితాలు మాత్రమే. మనం జీవితంలో ముందుకు సాగాలంటే ఈ సాంగ్ మనకు కొంచెం అర్థమైద్దని అనుకుంటున్నా. ఎవరిని ఉద్దేశించి పాడింది కాదు, జస్ట్ కల్పితాలు మాత్రమే, ఎవరు తప్పుగా అనుకోవద్దు. తప్పును తప్పనే ఒప్పును ఒప్పనే మేధావులుండ్రు, ఎదుగుతుంటే ఓర్వలేని కుళ్ళుబోతులుండ్రు, అన్నీ నాకు తెలుసని చెప్పే బుద్ధిమంతులుండ్రు, వెస్టేజ్లో నా చేరొద్దని చెడగొట్టేటి గొప్పోళ్ళే ఉండ్రు, మనిషిని చూసి గుసగుసబెట్టే అమ్మలక్కలుండ్రు, ఇండ్లకు ఇండ్లు సిచ్చులు పెట్టే మహారాణులుండ్రు. ఎందుకో కొంతమంది గుణమెన్నడు మారుతుందో, ఈ కుళ్ళు కుట్రలేని రోజులెన్నాడొస్తాయో, ఎందుకో బాధపడతావు మా గణేషన్న, నీ మనసులో ఉన్న వేస్టేజ్ ప్లానే చెప్పరాదన్నా, నీలో నువ్వే ఒంటరిగా కుములుతవేందన్నో, ఒకరిద్దరికి చెప్పి నీవు వద్దనుకోకన్నా, ఒకరిద్దరికి చెప్పి నీవు వద్దనుకోకన్నా. అందరూ నా వాళ్ళని నమ్మి ఆరాట పడతావు, అందరూ నా వాళ్ళని నమ్మి ఆరాట పడతావు, కొందరు వేస్టేజ్లోన చేరకపోతే మూడాఫ్ అయితావు, ఎందుకో బాధపడతావు మా గణేషన్న, నీ మనసులో ఉన్న వేస్టేజ్ ప్లానే చెప్పరాదన్నా, నీలో నువ్వే ఒంటరిగా కుములుతవెందన్నో, ఒకరిద్దరికి చెప్పి నీవు వద్దనుకోకన్నా. పొద్దున్నే 6 o'clock winning team అన్నా, జైన్ అయితే నీ బాధలన్నీ మటుమాయం అన్నా, జైన్ అయితే నీ బాధలన్నీ మటుమాయం అన్నా. తినిపిచ్చి తాపిస్తేనే మనవాడంటారు, జేబుల డబ్బులు ఖాళీ అయితే హేళన చేస్తారు, నలుగురిలోన మావాడేనని గొప్పలు చెప్తారు, సాటుకు పోయి సూటి పోటీ మాటలు అంటారు. ఎందుకో నీ ముచ్చాటంటే పండ్ల గంపయ్యా, ఎందుకో నీ ముచ్చాటంటే పండ్ల గంపయ్యా, చిన్నప్పటి నుంచి నీ బ్రతుకంతా ముండ్ల కంపయ్యా, ఎందుకో బాధపడతావు మా గణేషన్న, నీ మనసులో ఉన్న వేస్టేజ్ ప్లానే చెప్పరాదన్నా, నీలో నువ్వే ఒంటరిగా కుములుతవేందన్నో, ఒకరిద్దరికి చెప్పి నీవు వద్దనుకోకన్నా.
చిత్తం కుదిరితే అత్తామామలు చాలా మంచోళ్ళే, చిత్తం కుదిరితే అత్తామామలు చాలా మంచోళ్ళే. కడుపులో కత్తెర నోట్లో బెల్లం కనపడనీయరాయే, కడుపులో కత్తెర నోట్లో బెల్లం కనపడనీయరాయే. కన్నా పిల్లల చూసుకోని కలలెన్నో గంటున్నాం, కన్నా పిల్లల చూసుకోని కలలెన్నో గంటున్నావు. నా పంచ ప్రాణాలేనని ఆశలతో బతున్నావు. నీ ఆశలు నెరవేరాలంటే మా గణేశన్న, విన్నింగ్ టీమే నీకు ఉంది మా గణేశన్న. నీ ఆశలు నెరవేరాలంటే విన్నింగ్ టీం అన్నా. నీ కలలు పండాలంటే నీకు వెస్టేజ్ ప్లాన్ అన్నా. నీ కలలన్నీ పండాలంటే నీకు వెస్టేజ్ ప్లాన్ అన్నా. ఏ కష్టం వచ్చినా కడుపుల నిన్ను దాచుకుంటారన్నో, ఏ కష్టం వచ్చినా కడుపుల నిన్ను దాచుకుంటారన్నో. కన్న తండ్రిలా నీకు అయితే బుద్ధులు చెప్తారే, కన్న తండ్రిలా బుద్ధులు నీకు చెప్పి చెప్తారే. మంది మాటలు విని నువ్వైతే ఆగంగా కన్నో, మంది మాటలు విని నువ్వైతే ఆగంగా కన్నో. జీవితంలో నువ్వు సంపాదించిందేమీ లేదన్నా, జీవితంలో నువ్వు సంపాదించిందేమీ లేదన్నా. వెస్టేజ్ టీము మన లైఫ్ అంతా వెన్నెలమయమన్నో, ఈ వెస్టేజ్ టీము మన లైఫ్ అంతా వెన్నెలమయమన్నో. Salim sir, Srinivas sir, Mallesh sir మనకు ఆదర్శమన్నో. Salim sir, Srinivas sir, Mallesh sir ఆదర్శమన్నో. వీళ్ళను చూసి మనమైతే ఇక ముందుకు నడవన్నా, వీళ్ళను చూసి నువ్వైతే ఇక ముందుకు నడవన్నా. ఇంత నిజాయితీ బిజినెస్ నీకు ఎక్కడ లేదన్నో, ఇంత నిజాయితీ బిజినెస్ నీకు ఎక్కడ లేదన్నో. చదువు వచ్చిన రాకున్నా నిన్ను సారంటారు అన్నా, చదువు వచ్చిన రాకున్నా నిన్ను సారంటారు అన్నా. ఇంత మంచి గౌరవము నీకు ఎక్కడ లేదన్నా, ఇంత మంచి గౌరవము నీకు ఎక్కడ లేదన్నా. మన వెస్టేజ్లో నా జీవితం అంతా వెన్నెలమయమన్నా, మన వెస్టేజ్లో నా జీవితం అంతా వెన్నెలమయమన్నా, మన వెస్టేజ్లో నా జీవితం అంతా వెన్నెలమయమన్నా.